ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అశోక్ నగర్లో ఉన్నటువంటి ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి రావడం జరిగింది. చాలామంది నిరుద్యోగులు కూడా మరి అడ్డుకుంటున్నారనే నెపంతో చాలామందిని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి జనార్దన్ ఉన్నారు. చెప్పండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఎన్నికలకు ముందు ఖచ్చితంగా అశోక్ నగర్కి మళ్ళీ వస్తాము, ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. కానీ ఇప్పుడు కూడా అశోక్ నగర్కి వచ్చినటువంటి దాఖలు లేవు. ఇప్పుడు అశోక్ నగర్ రావడం జరిగింది, షాపింగ్ మాల్ సంబంధించినటువంటి ఓపెనింగ్ కూడా చేశారు. మరి ఈ నేపథ్యంలో నిరుద్యోగులందరినీ కూడా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ తరలించినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
రేవంత్ రెడ్డి గారు ఇంత గందరగోళాలు జరుగుతుంటే ఎందుకు రాలేదు? మా దగ్గరికి రాకుండా అక్కడికి ఎందుకు పోయిండు? ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నావు, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఈ యూత్ వింగ్ వీళ్ళకు ఉంటాయి కదా, ఎన్ఎస్ఏ ఇవి ఇవి అని, వాళ్ళకు టీచర్స్ యూనియన్లో కూడా కాంగ్రెస్ అఫిలియేషన్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. వేరే వాళ్ళని అందరినీ ముందస్తుగా అరెస్టులు చేసుకుర్రు, వాళ్ళని పెట్టుకొని ముంగడ పెట్టుకొని చేసిర్రు. అదే అశోక్ నగర్లో అయితే వేయలేవు కదా, అంతా నిరుద్యోగులే. వాళ్ళ కులము నిరుద్యోగమే, వాళ్ళ మతం నిరుద్యోగమే, అంతా నిరుద్యోగమే. కాబట్టి అక్కడ ఏముండవు, బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతారు, ఉరికిస్తారు. కాబట్టి అక్కడికి రావడానికి వీళ్ళకి ధైర్యం చాలట్లేదు. మరి అక్కడికి రానోడు, మా వల్ల అధికారంలోకి వచ్చినవని చెప్పినోడు, తొమ్మిది మంది నిరుద్యోగులు చచ్చిపోతే రానోడు, వాళ్ళ రాహుల్ గాంధీ వచ్చిన కాడికి రానటువంటి ఈయన ఇవాళ ఇంత గందరగోళం మధ్యలో నిన్న అశోక్ నగర్లో విపరీతమైనటువంటి లాఠీ చార్జీ, మీ జర్నలిస్టుల పైన దాడి, నిరుద్యోగుల అక్రమ అరెస్టు. మేము పిలుపునిస్తే ఉస్మానియా యూనివర్సిటీ అన్ని యూనివర్సిటీలలో ఉన్న నిరుద్యోగుల్ని, విద్యార్థి సంఘాలను అన్నింటిని అరెస్ట్ చేశారు. ఇంత గందరగోళాల నడుమ ఎందుకు వచ్చిండు రేవంత్ రెడ్డి అంటే, రేవంత్ రెడ్డికి అందులో ఏమిచ్చిర్రు? అదేమన్నా గవర్నమెంట్ ప్రోగ్రాం కూడా కాదు, ఏదో ఇది సంక్షేమ పథకం, ఇది ఆగిపోతే మళ్ళీ మనం ఎన్నికలకు పోతున్నాం, మళ్ళీ ప్రజలకు నష్టం వస్తుంది అన్నట్టు కాదు. ఈ రోడ్డు కనుక ఓపెన్ చేయకపోతే పది ఊర్లు ఆగమైతే అన్నట్టు కాదు. ఇప్పుడు కనుక రైతు బంధును ఇవ్వకుంటే మళ్ళీ రైతులు ఆగమవుతారు అన్నట్టు కాదు. ఒక ప్రైవేటు సంస్థలు ఓపెన్ చేసుకున్నటువంటి ఒక సినిమాలకు ఎందుకు వచ్చిండు? పక్కనే ఆ రోజు ఉన్న సుదర్శన్ థియేటర్, దానికి అపోజిట్లో ఉన్న సుదర్శన్ థియేటర్లో ఒక అబ్బాయి చనిపోతే చావు బతుకులలో ఉంటే కనీసం వాడికి వచ్చి ఒక భరోసా ఇవ్వాలి. మధ్యతరగతి కుటుంబీకులారా మీరు రాకురి, చనిపోతున్నారు, మీరు కోటీశ్వర్లు అవుతున్నారు, మీ వల్ల హీరోలు వాళ్ళకంతా మీరు మీ తల్లిదండ్రులను హీరోలుగా చూసుకోరు కానీ వీళ్ళని ఎందుకు హీరోలు కానీ ఒక వచ్చి కనీసం ఒక నైతిక విలువలను కూడా ఆడ చెప్పలేదు రేవంత్ రెడ్డి. అలాంటి మళ్ళీ థియేటర్ను అక్కడికి అపోజిట్లో ఉన్న థియేటర్ను ఓపెన్ చేస్తేందుకు వచ్చిందంటే ఏం అర్థం చేసుకోవాలి? ఇలా సమాజం మొత్తం అనుకుంటున్నారు. ఎందుకు వచ్చిందంటే రేవంత్ రెడ్డి ఆ ఓడియన్ దాంట్లో మాల్లో ఒక ఫ్లోర్ మొత్తం రాసిచ్చిర్రంట, ఈయనకు రాకుంటే బగారిస్తారని చెప్పిర్రంట. ఏదో ఇప్పుడు ఎలక్షన్కి కూడా వాళ్ళు ఏదో ఫండ్ ఇస్తుంటున్నారంట. దాని మీద మరి బీజేపీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయాలి. మరి కిషన్ రెడ్డిది కూడా పూట పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు? కిషన్ రెడ్డికి సోయి ఉండదా? ఇక్కడ నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులను మోసం చేసినటువంటి కాంగ్రెస్ నిరుద్యోగుల కాడికి పోకుంటే ఈరోజు షాపింగ్ మాల్లోకి వస్తుంది, వాళ్ళతోటి నేను ఎందుకు రావాలి అని చెప్పుకోవాలి కదా. ఇవాళ వాళ్ళ ఓట్లేసేది బీద ప్రజలు కదా ఓట్లేసేది.
కిషన్ రెడ్డిని కూడా అడుగుతున్నా, నీకు సిగ్గుందా కిషన్ రెడ్డి అంటున్నాం. ఎందుకంటున్నాం అంటే చెప్పనా, ఈరోజు ఓటేసేటటువంటి వాడు హైదరాబాద్లో ఓన్లీ స్లమ్ములలో ఉండేటోడు. హైదరాబాద్లో కనీసం నలభై శాతం పో పోలింగ్ జరగదు. ఊళ్ళల్లో ఎనభై తొంభై శాతానికి పోలింగ్ జరుగుతుంటే ఈడ నలభై శాతానికి పోలింగ్ జరగదండి. ముప్పై నుంచి ఇరవై నుంచి మొత్తుకుంటారు, మధ్యాహ్నం ఇరవై అవుతుంది, లాస్ట్ వరకు నలభైకి పోతుంది. అది బతిలాడంగా వంద వీళ్ళు వచ్చి మొత్తుకోంగా. అలాంటి స్లమ్ములలోకి నువ్వు పోకుండా అటు షాపింగ్ వన్ కాడికి ఎందుకు పోయారు? ఎవరిని కాడికి పీకుతందుకు పోయారు మీరు? ఎవరు ఎవరికి మీకు అంత డబ్బులే కావాలన్నా వీళ్ళకు?
అంటే మీరు చాలాసార్లు అశోక్ నగర్ అశోక్ నగర్లో చాలాసార్లు ధర్నా చేశారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కూడా మీకు వచ్చి ఒకసారి మద్దతు తెలిపిండు, అవునన్నా కాదన్న. కానీ కిషన్ రెడ్డి పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గానికి చెందినటువంటి ఎంపీ కిషన్ రెడ్డి మీ వద్దకు అంత పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నా, మీ మీద లాఠీ చార్జ్ జరిగినా, పోలీసులు మీ మీద అక్కసు వెళ్ళగక్కినా కూడా కిషన్ రెడ్డి మీ దగ్గరికి ఎందుకు రాలేదు, మీకు మద్దతు ఎందుకు తెలపలేదని మీరు అనుకుంటున్నారు?
మాకు నిజంగా మద్దతు తెలుపుతున్నటువంటి వాళ్ళు, మాకు అండగా ఉంటున్నటువంటి బీజేపీ నాయకులకు మా నిరుద్యోగులను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. వాళ్ళ పట్ల మాకు ఎప్పుడూ గౌరవం ఉంటూనే ఉంటుంది. మాకు ఎన్నడూ వాళ్ళ పట్ల ఒక చిన్న చూపు ఉండదు. వాళ్ళ మీద ఎవరన్నా చెప్పినా కానీ మాకు అలాంటివి ఏమి ఉండవు. కానీ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళను మేము నిజంగా నిలదీస్తాం. ఇది మీ పార్టీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోరు, మా మీదకి రాక్రి. కిషన్ రెడ్డి కార్యకర్తలు అనేటోళ్ళు కట్టరున్నా, అంగీలు చింపుకున్నా, కడ్రాయలు చింపుకున్నా, బన్నీళ్ళు చింపుకున్నా, మీకు ఏది ఏం చేసుకున్నా కానీ మా మీదకి రాకరు, అర్థం చేసుకోరు. ఎందుకంటే కిషన్ రెడ్డి ఒక కేంద్ర స్థాయిలో ఒక మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు రావద్దా మా దగ్గరికి? ఇంతమందిని ఆగం చేస్తుండు, జీవితాలను ఆగం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పోయే ప్రోగ్రాం కాడికి ఒక ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా పోయే దగ్గరికి కిషన్ రెడ్డి నువ్వు ఎట్లా పోతావని మేము అడుగుతున్నాం నిరుద్యోగులం. కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా మీ కిషన్ రెడ్డిని నిలదీయండి, ఇది కరెక్ట్ కాదు, మన పార్టీ ఆగమైపోతుంది, వచ్చేటటువంటి మున్సిపాలిటీలలో ఆగమవుతుంది, నువ్వు పార్టీకి ఏం సమాధానం చెప్తున్నావు, ఏం సంకేతాలు ఇస్తున్నావు అని నిలదీయండి. మీరు కూడా నిలదీయండి, అందరం నిలదీద్దాం. వచ్చిన తెలంగాణలో నిరుద్యోగితను పారదోల్దాం. నిరుద్యోగిత అంశం ఉండకుండా ఉండడానికి అన్ని పార్టీలు అందరం కలిసి ఒక సమన్వయంగా ఆలోచన చేసి ముందుకు పోదాం. ఈ కాంగ్రెస్ను బొంద పెడదాం.
రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు కదా, పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాం, విదేశాల నుంచి కంపెనీలు తీసుకొస్తా ఉన్నాం, పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని చెప్తా ఉన్నారు కదా. మరి ఈరోజు ఓపెన్ చేసినటువంటి కంపెనీ అదే కోవాకు చెందింది అనుకోవచ్చు?
అది కంపెనీ అనా? అది సినిమాలు. ఆ సినిమా అల్లా అల్లా ఓడియన్ లేవు, ఏమాడతాయో ఓనికి కూడా తెలియదు. దాంట్లో టికెట్ ఎంత ఉంటుంది? ఐదు వందలు టికెట్, పాప్కార్న్ మూడు వందలు, ఐస్ క్రీమ్ రెండు వందల యాభై, అలా మంచినీళ్ళ బాటిల్ వంద. అలా ఓడిపోతాడు వాడు మిడిల్ క్లాస్ వాడు పోతాడా ఆయన ఓపెన్ చేసిన ఓడియన్లోకి? అంతా ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళే కదా, వాళ్ళకేనా ఓట్లప్పుడేమో గరీబోడు కావాలి, వీళ్ళకి ఓట్లప్పుడేమో పనికిరాని మందు తాపించి, పనికి వాళ్ళ చికెన్ తినిపించి, వీళ్ళ కిడ్నీలు ఖరాబ్ అయ్యేటట్టు అయ్యేటట్టు రెండు మూడు నెలలు తాపించి వీళ్ళ జీవితాలను నాగం చేరి మళ్ళీ వ్యాపారాలు చేస్తందుకేమో అలాంటి వాళ్ళు కావాలి.
అంటే అలాంటి మాల్స్ పెడితే ఉపాధి కూడా లభిస్తుంది కదా నిరుద్యోగులకి.
అలాంటి వాటి వల్ల లభించదు ఉపాధి.
హ్మ్.
అలాంటి వాటిలలో ఏం ఉపాధి రాదు.
హ్మ్.
నీకు ఉపాధి ఎప్పుడు వస్తుందో ఒక కంపెనీ రావాలి, ఒక అగ్రికల్చర్లో అగ్రికల్చర్ ప్రాసెసింగ్ యూనిట్లను పెంచాలి, ఊళ్ళల్లో పోవాలి.
హ్మ్.
ఈరోజు వరి కట్టలను గడ్డి ఈరోజు గొడ్లు కూడా లేవు, మేయట్లేవు.
హ్మ్. హ్మ్.
దాని నుంచి ఒక ఎకో ఫ్రెండ్లీ బ్రిక్స్ని తయారు చేపించేది, ఆ గడ్డి నుంచి మంచిగా ఇంకా వేరేటటువంటి పెంకుల్ని రేకులను తయారు చేసేటటువంటిది, లేకుంటే దాని నుంచి మొలాసిస్ని తయారు చేసేది, దాని నుంచి ఎరువును కంపోస్ట్ ఎరువును చేసేది, తర్వాత వడ్ల నుంచి మన నువ్వు మనం అక్కడనే ప పట్టి మా ఎక్స్పోర్ట్ చేయడానికి వడ్లను బియ్యాన్ని ఇవన్నీ ఫ్రెండ్లీ మనకు అగ్రికల్చర్ ప్రాసెసింగ్ యూనిట్లను తీసుకొని రమ్మనండి.
హ్మ్. హ్మ్.
అలాంటివి చేస్తే కదా ఇవాళ హైదరాబాద్కు వచ్చి ఇవాళ ఈ మారుతున్నటువంటి తరుణం వల్ల, సాంకేతికత తరుణం వల్ల ఇవాళ హైదరాబాద్కు వచ్చిన పెద్ద పెద్ద చదువులు చదువుకున్న ఐఐటీలలో చదువుకున్న వాళ్ళకి ఇలా ఉద్యోగాలు రావట్లే. పనికి మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజీలు చేసిన వాళ్ళకి ఆయంత రావట్లేదు.
హ్మ్.
దీనివల్ల ఊళ్ళల్లో పోరగాళ్ళు ఇంటర్ తర్వాతనే ఈ టిక్ టాక్లు ఇదన్నీ సోషల్ మీడియా వల్ల ఆగమైపోతున్నారు, నాశనం అయిపోతున్నారు మందు దాగి.
హ్మ్.
అలాంటి వాళ్ళు హైదరాబాద్కి వస్తే ఏ ఉద్యోగాలు వస్తాయి? ఊళ్ళల్లో ఉండేటానికి అవకాశాలు ఉన్నటువంటి అగ్రికల్చర్ ప్రాసెసింగ్ యూనిట్లను అయితే ఏంది, అక్కడ ఉన్నటువంటి మన ప్లంబర్ పనులు అయితే ఉంది, ఉప్పర్ పని అయితే ఉంది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్, వీటన్నిళ్ళలో టెక్నాలజీని నేర్పాలి, వాళ్ళకి అవి చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే యువతకు నైపుణ్యం కోసమే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడుతున్నామని కూడా చెప్తా ఉన్నారు. నిజంగానే మరి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎక్కడైనా పెట్టినటువంటి సందర్భం ఎక్కడైనా చూసారా మీరు?
ఏం లేవు. ఈయన ఐటీఎల్ని ఏటీఎల్ అని పెట్టి రేవంత్ రెడ్డి అని ఏం లేదు.
హ్మ్.
ఆ ఏటీఎల్లలో కూడా మా పిల్లలు మా రూమ్మేట్సే ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు. ఒకడు ఇక్కడ ఈయన చేస్తారు, మల్లెపల్లిలు చేస్తున్నారు, ఒకడు ముషీరాబాద్ చేస్తున్నారు. ఆ పొలగాళ్ళకి ఏం రాదు, ఆ ఉట్టిగా దాన్ని సెంటర్లు అని పెట్టేసి టాటా వానికి ఇచ్చి చేస్తున్నారు. ఆగం, ఒక ఇంప్లిమెంటేషన్ ఏం లేదు.
ఉపయోగం లేదంటారా?
కావాలంటే ఇప్పుడు పోదాం పా, ఇదే ముషీరాబాద్ పోదాంపా, ఏం లేదు, ఆగం.
హ్మ్.
దాన్ని ఒక ఆలోచన మంచిగా తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంటేషన్ పర్ఫెక్ట్ చేయాలి కదా.
హ్మ్.
ఊరికనే చేస్తామంటే ఏముంది? ఆయన నువ్వు ఇంత అంటున్నావు కదా, కాళేశ్వరం మంచి ఆలోచనతో కట్టిర్రు, ఓ పిల్లర్ కూలింది, దాన్ని నువ్వు రాజకీయం చేసుకున్నావు కదా, మరి వాళ్ళు నువ్వు మంచి ఆలోచనతో పెట్టినావు, ఆడ ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ లేదు, ఏం ఫైదా?
హ్మ్. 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 హ్మ్.
నువ్వేం ప్రచారం చేసుకుంటావు?
అంటే డబ్బులంతా వృధా చేస్తున్నారు అనుకోవచ్చా ఈ విధంగా?
ఆయన ఏతులకే పోతుండు. నేను పెట్టిన ఏటీఎల్ చేసిన, ఎక్కడ పోయినా ఏటీఐల గురించి చెప్పుకుంటాడు ఈ మునగాడు.
హ్మ్. హ్మ్.
నీ ఇంతమంది ఉద్యోగాలు ఇప్పించిన వైట్ పేపర్ రిలీజ్ చేయట్లే. యూనివర్సిటీకి ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఉద్యోగ నోటిఫికేషన్లు వెయ్యి కోట్లు ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు ఒక్క జీవో వచ్చిందా?
హ్మ్.
ఒక్క ఆర్డర్ వచ్చిందా? ఫండ్ ఒక్క రూపాయి రిలీజ్ అయిందా?
హ్మ్.
ఏం లేవు, ఏతుల పుంజు.
హ్మ్. అంటే జీవో తీసుకురాలేదంటారా? జీవో తెచ్చినా అని చెప్పిండు కదా ఆ రోజు.
ఏ పైసలే? ఆ జీవోలో ఎన్ని జీవోలు తెచ్చిండు? వెయ్యి కోట్లకు ఒకటే జీవో తెచ్చిండా?
హ్మ్.
ఏ డిపార్ట్మెంట్కి ఏదనేది ఉంటుంది కదా.
హ్మ్.
కన్స్ట్రక్షన్ ఉంటే కన్స్ట్రక్షన్ ఉంటుంది, టీచర్స్కి అయితే టీచర్స్ ఉంటుంది, మెస్ బిల్లులకైతే అయితే మెస్ బిల్లులు, పాత మా పాత బకాయిలు ట్యూషన్ ఫీజులు అయితే దానికి ఉంటుంది. ఒక్క ఒకటే వంద కోట్లు ఒక్కనే ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తాడు వంద కోట్లు?
హ్మ్.
వాళ్ళ ఈ కొండారెడ్డిపల్లిలో అమ్మింది తీసుకొస్తాడా, లేకుంటే ఈయన త్రిపుల్ ఆర్ఆర్ కింద ఈయన కబ్జాలు పెట్టిన భూములు అమ్ముకొని తీసుకొచ్చి ఇచ్చిండా?
హ్మ్.
వీళ్ళ జాగిర ఏంది ప్రభుత్వం అంటే? అన్ని డిపార్ట్మెంట్లకి వెళ్ళి జీవోలు రావాలి, ఏది లేదు, ఒక్క పైసా రాలేదు. రేవంత్ రెడ్డి అనేటోడు ఏంటంటే వాడుకున్నాడు. రేవంత్ రెడ్డి కాదు, ఈ కాంగ్రెస్లో దొంగ కొడుకులు వీళ్ళకి ఒక్కనికన్నా వార్డు మెంబర్కి గెలిచేటటువంటి స్థాయి లేని వాళ్ళు ఎన్నికలప్పుడు వీళ్ళు ఎవడున్నాడు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఒక్కని పేరు చెప్పండి, ఒక్కళ్ళ పేరు చెప్పండి.
జానారెడ్డి మిర్యాలగూడ అని తిరుగుతుంటే జానారెడ్డిని ఉట్టిగా సంచి పట్టుకొని తిరిగిండు.
ఉమ్.
ఆయన జానారెడ్డికి కొడుకుల్ని ఎట్ట గెలిపించుకున్నాడు?
ఉమ్.
ఇవాళ ఒక ఆయన ఏమో రఘువీర్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఏమంటుండే ఆయన అనిరుధ్ రెడ్డి, ఈయన అనిరుధ్ రెడ్డి, ఇక్కడ ఒక ఆయన ఉంటాడు కదా రోహిన్ రెడ్డి, ఇదంతా మన పెద్ద చీయలు కాని మూట, Real estate mafia.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తర్వాత జైవీర్ రెడ్డి అనుకన్నా తెలుసా, ఇద్దరిని గెలిపించుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఓన్ పుణ్యాన్ని గెలిచిర్రు, మా నిరుద్యోగుల పుణ్యాన, రైతుల పుణ్యాన, మా ఉద్యోగుల పుణ్యాన.
ఉమ్.
ఇలా పోలీసు వాళ్ళకి సరెండర్లు ఇవ్వలే, వాళ్ళకి కావాల్సినటువంటి డిఏలు ఇవ్వలే, వాళ్ళకి కావాల్సిన పిఆర్సీ ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోలీసు వాళ్ళు మీరు కూడా అర్థం చేసుకోరు, మేము మీ గురించే కొట్లాడుతున్నాం, మీ దాంట్లో కూడా రేపు మాపో రిటైర్డ్ అయ్యేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ పెన్షన్ల గురించి అన్నిటి గురించి నిరుద్యోగులను కొట్లాడుతున్నాం, మద్దతు ఇస్తున్నాం. కానీ మీరు నోరు పారేసుకోవద్దు. నిన్న ఒక ఏసీపీ వచ్చి నోరు పారేసుకున్నాడు, ఖబర్దార్ ఏసీపీ నోరు దగ్గర పెట్టుకో, లంజవాడకంటావా నువ్వు, ఈ లంజగొడుకు నెక్కి అంటావు, లంజగొడుకు అంటే ఏంది, నువ్వు ఒక అమ్మకే పుట్టినావు, మళ్ళీ మేము రివర్సు ఎవర్రా లంజగొడుకు అనేది, ఎవరినిరా నువ్వు లంజగొడుకు అనేది అంటే మేము అప్పుడు నువ్వు తలకాయ ఎడబెట్టుకుందువు, నీ వయసుకు నీ పదవికి నీ హోదాకు నువ్వు తలకాయ ఎడబెట్టుకుందు, మాకున్నటువంటి ఓపిక నీకు లేదు. ఉంటే ఎవరిని రెచ్చగొడుతందుకు వచ్చినావు, రెచ్చగొడుతందుకు వచ్చిండు.
అంటే మీలాంటి పరిస్థితుల్లో నుండే వాళ్ళంతా పోలీసు జాబులు కొట్టిర్రు. మరి వాళ్ళు ఎందుకు అంత అత్యుత్సాహంగా ప్రదర్శించి మీ మీద దాడులు చేస్తూ ఉన్నారు? పర్సనల్ ఖర్చుకి ఎందుకు వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు?
ఇగో పోలీసు వాళ్ళలో తొంభై శాతం మంది మంచి వాళ్ళే.
ఉమ్.
ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఏదో ఒక రియల్ ఎస్టేట్లో మాఫియా చేస్తుందుకో, పోలీసు ఈ ప్రభుత్వంతో ఏదో కుమ్మక్కై ఏదో డబ్బులు సంపాదించే వ్యవహారంలో వీళ్ళకు చీకటి ఒప్పందాలు ఉంటాయి కాబట్టి ఆ ఒప్పందాల కాడ మెప్పు పొందడానికి, ఆ ఒప్పందాలు నెరవేరుతందుకు ఇలాంటి ఒక ప్రశాంతతగా జరిగేటటువంటి ఉద్యమాల కాడకి వచ్చి ఒక కవ్వింపు చర్యలు చేసి దీన్ని రెచ్చగొట్టి ఆగమాగం చేసి చేస్తారు. పోలీసులు ఎట్లుంటుంది అని అంటే ప్రశాంతంగా నడిస్తే అది తెల్లవారులైనా నడుస్తుంది. మధ్యలో రావాలి, వాళ్ళని ఏదో ఒకటి తిట్టాలి, ఓన్ని ఒకరిని అరెస్ట్ చేయాలి, ఓన్ని ఒకరిని తలకాయ బలగ కొట్టాలి. ఒక్కరిని అరెస్ట్ చేయడం స్టార్ట్ చేసినాం అనుకో నిమ్మలంగా నిమ్మలంగా అందరిని ఎత్తొచ్చు అనేది ఉంటుంది. అరెస్ట్ చేయనంత వరకు ఉద్యమం ప్రశాంతంగా జరుగుద్ది.
ఉమ్.
ఒక్కరిని అరెస్ట్ చేయడం గుంజుకపోవడం స్టార్ట్ చేసిర్రు అనుకో ఇక అది అవుతుంది.
ఉమ్.
ఆ గుంజుకపోవడానికి ఇలాంటి వాళ్ళు వచ్చి కవ్వింపు చర్యలు చేస్తారనమాట.
అంటే రేవంత్ రెడ్డి గతంలో ఎవ్వరు నిరసన తెలిపినా కూడా వాళ్ళని స్వేచ్ఛగా చేయనియండి, తప్పు లేదని రేవంత్ రెడ్డి అన్నాడు. కానీ ఇప్పుడు చూస్తే మీరు రోడ్ల మీదకి వచ్చి జస్ట్ స్లోగన్ ఇచ్చినా కూడా మీ అందరినీ కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ మరి కనీసం పోలీస్ వెహికల్ కూడా కాకుండా ఆటోలో సైతం కూడా ఆ, లాక్కొని వెళ్ళి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు చూసినాం. దాన్ని ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
పోలీస్ వెహికల్ అయితే ఏంటంటే అది ఎక్కడ పోయింది, ఆ వెహికల్ ఏంది అనేది ఉండాలి. ఆటో అనుకో, ఆటోలో ఈజీగా ఎక్కించుకొని పోవచ్చు, మంచిగా ఎక్కడికంటే అక్కడ తిప్పొచ్చు, ఏడికంటే అది చేయొచ్చు.
ఉమ్.
వాడిని ఉంచి పోలీస్ స్టేషన్లోనైనా పెట్టొచ్చు, సాగుకొట్టనైనా సాగుకొట్టచ్చు, తీసుకుపోయి ఇంకొక నుంచి ఏదైనా థర్డ్ డిగ్రీ పెట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నెంబర్ ఆంది కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు నేను కేసు వేసిండు అనుకో, పోలీస్ వెహికల్ ఎక్కడ పోతుందని సీసీ కెమెరాలో క్యాప్చర్ చేయొచ్చు.
ఉమ్.
ఇప్పుడు నన్నే ఆటోలో ఎక్కించుకొని పోయిర్రు, నన్ను ఎక్కడనో ఒక్కడికి తీసుకుపోయిర్రు, కిందంగా లాటి కుచ్చిర్రు, పైనంగా గుడ్డలు గుచ్చిర్రు, ఈ పంద వలగొట్టిర్రు, అంత వలగొట్టిర్రు.
ఉమ్. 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 ఉమ్.
నేను వచ్చి కేసు వేసిన, మేము తీసుకుపోలేదు వెహికల్ అంటారు.
ఉమ్. ఉమ్.
ఏ వెహికల్ అని ట్రేస్ చేస్తాం సీసీ కెమెరాలో?
ఉమ్.
అది వాళ్ళు ఒక నిన్న ఒక దాష్టికానికి పాల్పడ్డరు. ప్రభుత్వము నిరుద్యోగులను చంపడానికి కంకణం కట్టుకుంది.
ఉమ్.
ఆటోలలో ఎట్టెక్కించుకపోతారు ఈ ప్రభుత్వం. ఏం అక్కడ వేల మంది ఉన్నారా?
ఉమ్.
నీకు మూడు పోలీస్ స్టేషన్ల నుండి పోలీసు వాళ్ళు వస్తారు, కానీ నీకు అక్కడ ఎంతమందిని అరెస్ట్ చేసినావు? వాళ్ళని అరెస్ట్ చేస్తేందుకు నువ్వు ప్రైవేట్ వెహికల్ ఎందుకు తీసుకొని వచ్చినావు? ప్రైవేట్ వెహికల్లో తీసుకొని పోయి ఎక్కడెక్కడ తిప్పి చంపుదాం అనుకున్నావు.
ఉమ్.
ఎందుకంటే మేము రేపు పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే అవి ఆటోలు ఏ ఆటోలు ఎక్కించినావో తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
ఏడని మేము ట్రేస్ చేసి ఏడని మేము పోలీసులకు కోర్టులో ప్రొడ్యూస్ చేయగలుగుతాం చెప్పండి. ఇది రేవంత్ సర్కారు ప్రైవేట్ వెహికల్లో అరెస్ట్ చేయించడం మొదలుపెట్టింది. సామాజిక ఉద్యమకారులారా, విద్యార్థి నాయకుల్లారా, నిరుద్యోగ నాయకుల్లారా, రైతు నాయకుల్లారా, తెలంగాణ సమాజమా ఆలోచించండి. ప్రైవేటు వెహికల్లలోనే అరెస్టు చేస్తుంది ఇంత చిన్న ఉద్యమానికి అంటేనే, అంటే చిన్న ఉద్యమం అంటే మేము ట్వంటీ నైన్ జీవోతో పోల్చుకుంటే ట్వంటీ నైన్ జీవో అప్పుడు నలభై వేల మందిని చేసినాం.
ఉమ్.
ఆ రోజు ప్రైవేట్ వెహికల్స్ రాలేదే.
ఉమ్.
మరి ఈరోజు ప్రైవేట్ వెహికల్స్ ఎందుకు వచ్చినాయి? ఈరోజు రెండు వేల మందికే ప్రైవేట్ వెహికల్స్ వస్తాయా?
ఉమ్.
రెండు వేల మంది ప్రైవేట్ వెహికల్స్ తీసుకొస్తాడా? అంటే చంపడానికి వీళ్ళు ఏదో ఒకటి చేసి,
అంటే వాళ్ళకేం అవసరం ఉంటుంది పోలీసులకు మిమ్మల్ని చంపాల్సినటువంటి అవసరం ఏముంటుంది?
పోలీసు వాళ్ళకి ఏముండదు, ప్రభుత్వానికి.
ఉమ్.
ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తాడు.
ఉమ్.
ఇవాళ నీ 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 ఓనర్ ఏది చెప్తే నువ్వు అదే చేస్తావు కదా.
ఉమ్.
నువ్వు ఆయనకు నచ్చని కంటెంట్ మంచిగా ఉంది సమాజంలో అని తీసుకొని పోతావు, ఆయన వేయడు కదా.
ఉమ్.
అటనే కదా. ఇలా పోలీసు వాళ్ళు ఎవరు చెప్పులు చేతులు ఉంటారు?
ఉమ్.
పోలీసు వాళ్ళు ఎవరు అధికారం ఉంటే వాళ్ళ వాళ్ళ వంతే పాట పాడతారు, లేకుంటే వాళ్ళని మళ్ళీ సస్పెండ్ అంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఉద్యోగం పోతే వాళ్ళు ఏంది మళ్ళీ బికారి కాలే.
ఉమ్.
ఆ రేకు మాలుగా రేకులు కూడా మన తాగిన బీరు సీసాలు కూడా అమ్ముకుంటుందో పనికిరారు పాపం వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే శాత కాదు, ఇన్ని రోజులు అలవాటు పడ్డది, ఒక డ్యూటీకి అలవాటు పడ్డాడు వచ్చి చేయాలంటే ఆయనకు సామాజిక హోదా అడ్డు వస్తుంది, అన్ని అడ్డు వస్తాయి.
ఉమ్.
కాబట్టి ఆ ఉద్యోగం ఉండాలి కాబట్టి చేస్తారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడానికి కృషి చేసిందే నిరుద్యోగులను రేవంత్ రెడ్డి చెప్పిండు, కీలక పాత్ర పోషించారు మా ప్రభుత్వం గద్దెక్కడానికి ప్రధాన కారణం కూడా నిరుద్యోగులు అని చెప్పిండు. నిరుద్యోగులను చంపాల్సినటువంటి అవసరం ప్రభుత్వం కావచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏముంటుంది?
వీళ్ళు నిరుద్యోగులే కదా ఫస్ట్ ప్రతిపక్షం.
ఉమ్.
కాంగ్రెస్ వచ్చినాక ఎవడ ప్రతిపక్షంగా ఉన్నాడు?
ఉమ్.
ఇలా బీఆర్ఎస్ వాళ్ళు నిలబెట్టింది, బీజేపీ వాళ్ళు నిలబెట్టింది ఒక ఉద్యమాన్ని ఎన్నికల వరకు ఉంటుందనే చెప్పండి.
ఉమ్.
నిరుద్యోగిత సమస్య సర్వకాలీనం, సర్వజనీనం, విశ్వవ్యాప్తం.
ఉమ్.
అంతటి ఉన్నటువంటి ఈ సమస్యను ఏ ప్రభుత్వం వచ్చినా సరైన రీతిలో తీర్చలేదు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తుందని మేము ఏమనుకోవట్లే.
ఉమ్.
కావాల్సినటువంటి మెజర్స్ పెట్టేసి, కావాల్సినటువంటి నిధులను తీసుకొచ్చి, కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలను కల్పించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక సిక్స్టీ పర్సెంట్ కన్నా తగ్గిస్తే మంచిది కదా.
ఉమ్.
నువ్వు అలాంటి చర్యలు తీసుకున్నప్పుడు ఈ సమస్య ఇంకా జటిలం అవుతుంది.
ఉమ్.
అది మేము ఒక బలమైనటువంటి ఒక ప్రతిపక్షంగా నిలబడ్డాం.
ఉమ్.
మరి మేమే ప్రతిపక్షం కదా.
ఉమ్.
రేపు వీళ్ళు కా కాంగ్రెస్ వాళ్ళను ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు చేసిన లత్కోర పనులు భూములు అప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చినటువంటి అవుటర్ రింగ్ రోడ్డు వల్ల తాసుకున్న దానికి వీళ్ళు భయపడి బీఆర్ఎస్కి సరెండర్ అయ్యిండు.
ఉమ్. ఉమ్.
బీఆర్ఎస్ వాళ్ళని కూడా నువ్వే అంటున్నావు కదా, పన్నెండు మందిని ఎందుకు లాక్కున్నావు నువ్వు గెలిచినోని?
ఉమ్. ఉమ్.
వాళ్ళు అవినీతి పరులని నువ్వు చెప్పినావు. బీఆర్ఎస్లో ఉన్న ప్రతి ఒక్కడు అవినీతి పరుడే, ప్రతి ఒక్కడు దొంగ నా కొడుకే అని రేవంత్ రెడ్డే మాట్లాడిండు.
ఉమ్. ఉమ్.
మరి పన్నెండు మంది దొంగ నా కొడుకుని నువ్వు అట్లా తెచ్చుకున్నావు?
ఉమ్.
నీ మాటలలోనే అడుగుతా నేను.
ఉమ్.
నువ్వు అన్నావు కదా ఈ దొంగ నా కొడుకులన్నా, దొంగ నా కొడుకులు తెచ్చుకున్నావు అంటే వాళ్ళని భయపెట్టి తెచ్చుకున్నావు, మరి ఇంకా దొంగలందరినీ భయపెట్టి తెచ్చుకుంటావు. కాబట్టి వాళ్ళు ఎవడు మాట్లాడు మాట్లాడేటటువంటి వాళ్ళు నిరుద్యోగులు కాబట్టి నిరుద్యోగులు ప్రతిపక్షంగా ఉండొద్దు. ఈ కాంగ్రెస్కు వీళ్ళు ఎప్పుడు ఒక కంచంలో బల్లెం లెక్క, కంచంలో రాయి లెక్క, కలుసు కన్నులో నలుసు లెక్క, పక్కలో బల్లెం లెక్క ఉండొద్దు ఉండొద్దు. కాబట్టి
అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు? ఒక నిరుద్యోగి కావచ్చు, ఒక విద్యార్థి కావచ్చు, ఒక పౌరుని కావచ్చు.
శ్రీధర్ బాబు ఇది ఒక్కసారి చెప్తున్నా, ఇంకొకసారి చెప్తే చెప్పులు చూపించాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వే అశోక్ నగర్కి వచ్చినావు, నువ్వు చదువుకున్నావు, నువ్వు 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 మేనిఫెస్టో రాసినావు, హెచ్సిలో ఉన్నావు, చదువుకున్నావు, జ్ఞానవంతునివి.
మేనిఫెస్టో కూడా రాసిండు ఆయన.
ఇక ఈసారి నీకు ఒక్కసారి చివరిసారి, ఎందుకంటే తెలంగాణలో ఒక క్షమాగుణం అనేది ఉంటుంది, క్షమిస్తున్నాం. ఇక ఇక్కడ నుంచి ఎవడు మాట్లాడినా కానీ చెప్పులు తీసుకొని తంతాం, అందరినీ వరుస పెట్టి తంతాం. ఎక్కడున్నాడు ఆయన? పుట్టమధు మీద ఓడిపోయినప్పుడు ఏడబడినాడు? తర్వాత ఏ జిమ్మిక్కులు చేసి గెలిచిండు తెలియదా? ఎవరిని తెలియదా? ఎయిటీన్ ఎట్లా గెలిచిండు? తర్వాత నైన్టీన్ ఈయన ట్వంటీ త్రీకి వచ్చేసరికి ఎట్లా ప్రచారం చేసుకున్నాడు? ఈరోజు మర్చిపోతావా? ఏ ఏం మాట్లాడుతున్నావు? ఇంటికి ఒక ఉద్యోగం, అందరికి ఉద్యోగం ఇవ్వాలి, అందరికి ఏమని అడిగినావా? రెండు లక్షల ఉద్యోగాల గురించి చెప్పకుండా అందరికి ఒక ఉద్యోగం అంటావు. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు కావాలి అన్నాం. ఆ రోజే మేము చెప్పినాం కదా శ్రీధర్ బాబు నీతోటి కూర్చొని, గవర్నమెంట్ సెక్టార్లో రెండు వేల రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, మూడు లక్షల మంది ఓటీఆర్ ఉన్నారు, కాబట్టి మనం ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ కల్పన చేయాలి, వాటిలలో మన స్థానికులకు తీసుకురావాలి, కాబట్టి మన స్థానిక రిజర్వేషన్లు పెట్టేయాలని చెప్తే నువ్వే మేనిఫెస్టో రాసినావుగా. ఇలా సిగ్గులు అద్దె లేకుండా ఎట్ట మాట్లాడుతావు అసెంబ్లీలో? అదొక లీగల్ డాక్యుమెంట్. ముందు నువ్వు ఇచ్చినటువంటి ఒక ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో అది సామాజిక నేపథ్యాలు, సామాజిక న్యాయం నేపథ్యంలో మేము ఆపినామని చెప్తావు సిగ్గు లేకుండా. ఎన్ని రోజులు ఎస్సీ వర్గీకరణ అడ్డం వస్తుంది?
పది పదిహేను నెలలు అవుతుంది కదా అయిపోయి.
అయిపోయి ఎప్పుడు అయిపోయిందని వీళ్ళంతా లంగబాడకాలు, వీళ్ళంతా దొంగలు. వీళ్ళు వాళ్ళ రేవంత్ రెడ్డి భాషే. రేవంత్ రెడ్డి పాయింట్లు ఇప్పుతున్నాడు, తొండలు తొడుగుతున్నాడు, పేగు వాళ్ళని ఒక్కొక్కరిని చీర్చి పేగులు మెడకేసుకుంటున్నాడు, లంగా కొడుకులు అన్నాడు, దొంగనా కొడుకులు అన్నాడు, బాడకావులు అన్నాడు, అన్నీ అన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయినాక కూడా అదే మాట్లాడుతున్నాడు.
సరే, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చడం సాధ్యం కాదని శ్రీధర్ బాబు చెప్పిండు కదా.
ఆయన మాటలు చెప్ప
గతంలో దావోస్కి వెళ్ళిండు, పెట్టుబడులు తెచ్చినాం లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు అని చెప్పిండు కదా. మరి వాటికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాలు ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టట్లేదు?
అదే వైట్ పేపర్ రిలీజ్ చేయొచ్చు కదా, అసెంబ్లీలో పెట్టొచ్చు కదా. ఇలా ప్రతిపక్షాలు మిమ్మల్ని అడ్డుకుంటున్నాను, ఇన్ని ఉద్యోగాలు తీసుకొచ్చినాక మన తెలంగాణ బిడ్డ ఒక వైట్ పేపర్ పెట్టొచ్చు, ఎందుకు పెట్టట్లే? మోసం, ఏది లేదు. ఆడ ఉంటే కదా పెడతందుకు, ఏం లేదు.
ఇట్లనే ఉంటే ప్రభుత్వం మరి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే ప్రజాపాలన ప్రజా ఉత్సవాలు అని చేస్తూ ఉన్నారు, రెండేళ్ల కాలం పండుగలు అంటున్నారు, నిరుద్యోగులంతా మా వైపే ఉన్నారు, వాళ్ళంతా కూడా సిన్సియర్గా చదువుకుంటా ఉన్నారు అంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు పదే పదే.
మరి అదే శ్రీధర్ బాబు అశోక్ నగర్కి రావాలి. ఇప్పుడు పదే పదే అంటున్నారు కదా, అసెంబ్లీలో మొత్తుకున్నారుగా, ఊళ్ళో కుక్కలు మొత్తుకున్నట్టు.
ఊరికి ఒక ఊరికి కొత్తోడు వచ్చితే కుక్కలు మొత్తుకుంటాయి చూడు, పక్క పక్క గల్లి కుక్క వస్తే ఈ గల్లి కుక్కలు మొత్తుకుంటాయి చూడు, అంటే మా గురించి సమస్యలు అడగగానే మొత్తుకుంటారు కదా.
ఉమ్. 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 ఉమ్.
మరి వాళ్ళు అక్కడ మొత్తుకునే బదులు అశోక్ నగర్కి వచ్చి మాట్లాడవచ్చు కదా.
ఉమ్.
అశోక్ నగర్కి ఎందుకు రాలేదు? ఈరోజు అంత దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి ఎందుకు రాలేదు అంటున్నావు.
ఉమ్.
మోసమే, వీళ్ళక్కడ ఏది లేదు.
అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ ఫైనల్గా అశోక్ నగర్కి వచ్చి వెళ్ళడంలో సక్సెస్ అయినా అయినా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా వరకు కూడా ఆయన వచ్చి శాంతియుతంగా వచ్చి శాంతియుతంగా వెళ్ళిపోయిండు.
సక్సెస్ ఎట్లా అవుతాడన్నా?
ఉమ్.
ఎట్లా సక్సెస్ అవుతాడు? నువ్వు ఎవరిని బ బంధించకుండా, ఎవరిని అరెస్ట్ చేయకుండా, ఎవరిని ఏం చేయకుండా, పోలీస్ ఫోర్స్ని పెట్టుకోకుండా వస్తే, కామన్ మినిమం పోలీస్ ఫోర్స్ని పెట్టుకొని వస్తే నువ్వు సక్సెస్ అయినట్టు.
ఉమ్.
ఎవరిని ఎవరిని అరెస్టులు చేసి అన్నీ చేసుకొని ఎక్కడెక్కడ బంధించి వస్తే అది అది సక్సెస్ అయినట్ట?
ఉమ్.
అది ఎట్లా సక్సెస్ అయినట్టు చెప్పు? అంటే నువ్వు రిగ్గింగ్ ఓట్లు పోటీ చేసుకొని గెలిస్తే అది గెలుపంటారు ఎవడన్నా?
ఉమ్.
దొంగోట్లతో గెలిస్తే గెలుపంటావా?
ఉమ్.
ఇప్పుడు అట్టనే ఉంది కదా. ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదిస్తే సంపాదన, దొంగతనం చేసి ఇల్లు కొని బైక్ కొనుక్కుంటే అది అది గొప్పతనమా?
ఉమ్. ఉమ్.
అట్టనే ఉన్నారు వీళ్ళు.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ రెడ్డికి? ఎందుకంటే ఉద్యోగాల అంశం అనేది చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది, ఉద్యమాలు కూడా చేస్తూ ఉన్నారు.
ఏ కాంగ్రెస్ వాళ్ళంతా మోసం చేసారు, వాళ్ళకి ఏం లేదు.
ఉమ్.
మాట్లాడేటోళ్ళను వాళ్ళు ఎదురు తిరిగి దాడి చేయడం, మాట్లాడడం తప్పితే కన్స్ట్రక్టివ్ వైట్ పేపర్లు తీయమను చేసేది లేదు. ఒక నాలుగైదు దున్నపోతులు ఉన్నాయి, ఏ పదవి రానోడు ఎవడు రానోడు, ఊరి మీద ఆంబోతులు లెక్క వచ్చి మాట్లాడతారు, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళను కూడా ఒక్కొక్కళ్ళను కోతలు కోస్తామని చెప్తున్నాం.
ఉమ్.
మేము కూడా ఎస్సీలలో పుట్టిన వాళ్ళమే.
ఉమ్.
ఆర్ఎల్ ఆర్ఎల్ బట్టి చీ చీలుస్తాం ఒక్కొక్కనికి, ఆర్ఎల్ బట్టి ఒక్కొక్కని తోళ్ళు ఒలిచి తర్వాత చెప్పులు కుడతాం చెప్తున్నాం.
ఉమ్.
గూటాలు తీసుకొని చెప్పులు కుడతాం, గూటం తీసుకొని గుద్దుతాం. లంగా మాటలు ఇంకెవడు మాట్లాడొద్దు, ఎందుకంటే ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? అసెంబ్లీ ఇన్ని రోజులు మాట్లాడారు, అసెంబ్లీలో ఎందుకు పెట్టేయలేదు?
ఉమ్.
ఒక్కొక్కైనా ఏతులు కొట్టుకుంటా టీవీలలో డిబేట్లలో మాట్లాడే ఎదవాలు ఎందుకు ఇవాళ వైట్ పేపర్ పెట్టించి అందరు నోర్లు ముప్పేయలేదు? సిగ్గులేని ఎదవాలు ఇంకా ఏజ్ పెంచుతున్నారు. ఒక్కొక్కడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉండి ఇక్కడనే ఉద్యమాలు చేసినాం ఆ రోజు కేసీఆర్ మీద అంటున్నారు కదా, సిగ్గు లేకుండా ఏజ్ పెంచట్లేదు అని చెప్పక చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు అసెంబ్లీలో? రేపు ఇంకేజ్ పెంచని వీళ్ళకి ఒక్కొక్కరికి ఉంటాయి. ఇంకొక ఆరు నెలలు పోని కాంగ్రెస్ వాడు ఎవ్వడు ఊర్లలోకి వచ్చినా కానీ చీపుర్లు పట్టుకొని దాన్ని ఇస్తాం.